హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన చాలా నెలల తర్వాత rythu Bharosa పథకం ద్వారా రైతుల ఖాతాలలోకి ఎకరాకి 6,000 రూపాయల చొప్పున జమ చేస్తూ వస్తుంది. సో చాలామంది ఇంకా మాకు రాలేదని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. విత్ ప్రూఫ్స్తో ఎకరాకి 6,000 రూపాయల rythu Bharosa నిధులను ప్రభుత్వం ఈరోజు ఎన్ని ఎకరాల వాళ్ళకి జమ చేసింది, రాని వాళ్ళకి ఎప్పుడు జమ చేయబోతుంది అనే సమాచారాలను ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. వీడియోని చివరకు చూడండి, పూర్తి స్థాయి సమాచారాన్ని కూడా క్లారిటీగా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా అప్డేట్లోకి వస్తే, సో తాజాగా భట్టి విక్రమార్క గారు, ఆర్థిక శాఖ మంత్రులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఈ మార్చి నెలకి సంబంధించి మార్చి 31లోగా 2,500 కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలోకి జమ చేయడానికి నిధులు సమకూర్చినట్లుగా తెలుస్తుంది. మీకు ఫస్ట్ ఇంట్రడక్షన్ చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 1,48,00,000 ఎకరాలు ఉన్నాయి. ఈ 1,48,00,000 ఎకరాలకి 9,660 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్నది. అయితే ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారంటే 3 ఎకరాలకు జమ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో జనవరి 26వ తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. అయితే మొదటి విడత 27వ తారీఖు నాడు దాదాపుగా 577 గ్రామాలను పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసుకొని ఆ గ్రామాలలోని రైతుల ఖాతాలలో నిధులు జమ చేశారు. ఆ తర్వాత ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి 5వ తారీఖు నాడు 1 ఎకరం రైతులకి, ఫిబ్రవరి 10వ తారీఖు నాడు 2 ఎకరాల రైతులకి, ఫిబ్రవరి 12వ తారీఖు నాడు 3 ఎకరాల రైతులకి మొత్తం 3,500 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఇప్పటి వరకు రైతుల ఖాతాలలో జమ చేసినట్లుగా కొన్ని సమాచారాలు తెలుస్తున్నాయి. అంటే 9,660 కోట్లలో ఇంకా సుమారుగా 6,000 కోట్ల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్నది. అయితే ఈ మార్చి నెలలో ఇంకా 2,500 కోట్ల రూపాయల నిధులను ఆ రైతుల ఖాతాలలోకి బదిలీ చేయడానికి ప్రభుత్వం నిధులు సమకూర్చినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని కొన్ని రోజుల క్రితం భట్టి విక్రమార్క గారు వారి ట్విట్టర్ అకౌంట్లో సమాచారం ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే దేశం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర వైపు చూసే విధంగా అనేక సంక్షేమ పథకాలతో ప్రజాపాలనను కొనసాగిస్తున్నామని, అయితే రైతు భరోసాకి సంబంధించి మార్చి 31లోగా పూర్తి చేసి రైతుల ఖాతాలకి నిధులు బదిలీ చేయబోతున్నామని చెప్పేసి వారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఆ స్టేట్మెంట్ వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, కానీ rythu Bharosa నిధులు అనేవి రైతుల ఖాతాలలోకి రాలేదు. అయితే ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వారంలో మరో విడత రైతు భరోసాకి సర్కార్ ప్లాన్ చేస్తున్నట్లుగా 4 ఎకరాల రైతులకి జమ చేసేందుకు నిర్ణయించినట్లుగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓవరాల్ మ్యాటర్ ఒకసారి చూసుకుంటే <clears throat> తెలంగాణలో త్వరలో నాలుగో విడత Rythu Bharosa నిధులను రైతుల ఖాతాలలో జమ చేసేందుకు సర్కార్ నిర్ణయించింది. ఇందుకు గాను నాలుగో విడతలో 4 ఎకరాలున్న రైతులు 9 లక్షల మంది ఉన్నట్లుగా అధికారులు అంచనా వేశారు. వీరందరికీ భరోసా ఇవ్వడానికి 1000 కోట్ల రూపాయలు. అయితే నాలుగో విడతలో 1000 కోట్ల రూపాయలు, 5 ఎకరాలకి సంబంధించి మరొక 1500 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం విడుదల చేయడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. దీని ద్వారా 50% వరకు Rythu Bharosa ఇచ్చిన వాళ్ళం అవుతామని అధికారులు భావిస్తున్నారని తాజాగా ఒక అప్డేట్ని అయితే ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ప్రకటన చూడొచ్చు. మార్చి 31లోగా అన్నదాతల అకౌంట్లో Rythu Bharosa డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రభుత్వం ఇప్పటివరకు 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు నిధులు జమ చేసిందని, ఇకపై మిగతా వారికి అందజేస్తామని సీఎం వెల్లడించారు అనే స్టేట్మెంట్ని కూడా మీరు పరిశీలించుకోవచ్చు. సో మొత్తానికి ఎన్ని విడతలలో ఎంత మేర ఇచ్చారనేది ఉందన్నమాట. 17 లక్షల మంది 1 ఎకరం లోపు వాళ్ళు, 13 లక్షల మంది 2 ఎకరాల లోపు వాళ్ళు, 9,56,000 మంది 3 ఎకరాల వాళ్ళు. మొత్తం ఇలా విడతల వారీగా ఇప్పటివరకు విడుదల చేశారు. నాలుగో విడతకు సంబంధించి 1000 కోట్ల రూపాయల నిధులు అనేవి మరొక వారం రోజులలో లబ్ధిదారుల ఖాతాలలోకి ప్రభుత్వం బదిలీ చేయనున్నదే తెలుసుకోవచ్చు. సో ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.